హలో ఫ్రెండ్స్, మృగశిర కార్తి స్పెషల్గా నేనైతే చేపల పులుసు, chepala fry అయితే చేశానండి. పైననేమో క్రిస్పీగా, లోపల మంచి జ్యూసీ జ్యూసీగా సూపర్గా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేస్తారో చూపిస్తానండి. ఒక కేజీ వరకు ఇక్కడ చేపలు అయితే తీసుకొచ్చారండి. సో ఇందులో నేను తలకాయ, తోక భాగం అనేటి వీటిని పులుసు కోసం పక్కన పెట్టేశానండి. మిగతా వాటిని అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చికెన్ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. సో ఇలా కట్ చేసుకోవడం వల్ల ముళ్ళు అనేది కూడా తక్కువగా ఉంటుంది. నేను ముళ్ళు భాగాన్ని తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఇలా మనకి నచ్చినన్ని చేపల్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చేప ముక్కలన్నిటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆ తర్వాత పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కారం, ఒక చెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని ప్రతి చేప ముక్కకి కూడా ఈ మసాలా అంతా పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకొని ఈ పిండి అంతా కూడా చేపల ముక్కకి మంచిగా పట్టించాలండి. మీ దగ్గర మైదా లేదా కార్న్ఫ్లోర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే బియ్య పిండి వేసానండి. బియ్య పిండి వేయడం వల్ల కూడా మంచి క్రిస్పీగా వస్తాయి ఈ chepala fry అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్నాక వెంబడే ఈ చేపల్ని కదపకుండా సో ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలండి. లేదంటే చేప ముక్కలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి లోపలి వరకు కూడా ఈ చేప ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. సో ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే మనకి చేపలు అనేది మసాలా అంతా పట్టేసి మంచిగా రెడీ అయిపోతాయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కలన్నిటినీ కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇలా రెండో వైపు కూడా ఈ విధంగా తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా చేసి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందండి. కరివేపాకు వేయడం వల్ల చేప ముక్కలకి మనం తినేటప్పుడు కూడా ఈ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది చేప ముక్కలతో పాటుగా. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. మిగతా చేప ముక్కల్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయ నిమ్మకాయతోని సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఎంతో ఈజీగా మనం chepala fry అనేది ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిపోయింది, పైన మంచి క్రిస్పీగా ఉందండి. సో ఇలా ఒక చేప ముక్కను తీసుకొని ఉల్లిపాయ, నిమ్మకాయ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న కరివేపాకు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనం బయట రెస్టారెంట్లో అయితే ఏ విధంగా చేసుకుంటారో సేమ్ అదే విధంగా అదే టేస్ట్తోని సూపర్గా వస్తుందండి. చాలా హైజీనిక్గా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత చేపల పులుసు కూడా చేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. చేపల పులుసు వీడియో మన ఛానల్లో ఇంతకు ముందుకే పెట్టానండి. సో మీరు తప్పకుండా చూడండి.